ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 25వ తారీఖు బుధవారం రోజున మీ ఇంట్లో అయితే గల్లు గల్లుమనే గజ్జల ఆవాజ్ అయితే రాబోతుంది. మరి ఎవరి ద్వారా ఆ గజ్జల సౌండ్ రాబోతుంది, మరి ఎందుకు ఇవాళ మీ ఇంట్లో గజ్జల సౌండ్ అనేది వస్తుంది? అయితే ఇప్పటి వరకు తులారాశి వారు ఎవరైతే కొత్తగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. వివరాల్లోకి వెళ్తే గనక జూన్ 25వ తారీఖు బుధవారం రోజున ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఎటువంటి అశుభాలు పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనే ఇటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలో 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు అనేది సిస్టమేటిక్ గా కూడా ఉంటారు. ఇక వీరి ఇంట్లో అయితే ఒక శక్తి అయితే తిరగడం వల్ల మీకు గల్లు గల్లుమనే గజ్జల సవ్వడి అనేది వినిపిస్తూ ఉంటుంది. ఇటువంటి ఎన్నో విషయాలు ఈ రోజు మనం చూద్దాం. అయితే ప్రతి ఒక్కరూ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మేమేం చెప్తున్నామన్న విషయం అనేది పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక జూన్ 25వ తారీఖు బుధవారం రోజున మీరు నక్కతోక తొక్కినట్లే. ఎందుకంటే మీకు రాబోయే 2 రోజుల్లో మీకు చాలా అద్భుతమైన అదృష్టవంతులుగా ఉండబోతున్నారు. మీరు నమ్మలేరు ఎటువంటి ఫలితాలు అయితే మీకు ఉన్నాయో. మీరు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్న టైం అయితే రానే వచ్చేసింది. మీరు జేబుల్లో ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ మీరు లక్ష్మీపుత్రులుగా అవ్వబోతున్నారు. మీ అదృష్టానికి మేలుకవ పడుతుంది. ఇదంతా జరిగేందుకు మూల కారణం ఏమిటంటే మీరు నిత్యం కొలిచే మీ నిత్య దైవం అండి. మీరు వింటున్నది నిజమే. జూన్ 25వ తారీఖు బుధవారం రోజున ఎవరైతే తులారాశి వ్యక్తులు జన్మించిన వ్యక్తులు ఉన్నారో ఈ రాశి వారు యొక్క గృహంలో ఒక దైవశక్తి అనేది తిరుగుతుంది. వీరిని గమనిస్తే గనక ఈ టైంలో యొక్క సమయంలో దేవత మీ యొక్క చుట్టుప్రక్కల గల్లు గల్లుమనే గజ్జల సవ్వడితో తిరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా మీరు గమనిస్తే మీకు వినబడుతుంది, కాబట్టి గమనిస్తూ ఉండండి. ఇక తులారాశి వారు ఈ సమయంలో మీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా చాలా చేంజ్ అనేది మీ జీవితంలో రాబోతుంది. అవునండి, గ్రహాల వల్ల అందులో మీ భాగంలో లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీరు మీ లక్ష్మీపుత్రులుగా మారబోతున్నారండి. నిజమండి, మీ జీవితంలో తలుపు అనేది తెరుస్తుంది. ఇదంతా కూడా నిజంగా మీరు అదృష్టానికి తలుపు తెరిచినట్లే రాజయోగం పట్టబోతుంది. ఇదంతా జరిగేందుకు మూల కారణం ఎవరని ఆలోచిస్తున్నారా? మీరు నిత్యం కొలిచే మీ నిత్య దైవం అండి, ఆ దుర్గమ్మ దేవి అని చెప్పుకోవచ్చు. ఇక మీ కులదేవత అవ్వచ్చు, మీ యొక్క అదృష్టం గల కారణం ఆ గంగమ్మ తల్లి అవ్వచ్చు, కులదేవతలు అవ్వచ్చు. మీకు కోటిసార్లు కృతజ్ఞతలు చెప్పుకున్నా కూడా తక్కువే, ఊహించలేరు. అటువంటి మార్పు మీ జీవితంలో రాబోతుంది. ఇక 1000 రేట్లు ఉన్న శక్తికి ఇక తులారాశి వారు మహారాజ్య యోగం పట్టబోతుంది. ఇదంతా కూడా సాధ్యమేనా అంటే నిజంగా నమ్మండి, ఆ తల్లి యొక్క దయ మీకు నిజంగా ఆ అమ్మవారు మీరు నమ్ముకుంటే మీ జీవితంలో చాలా మార్పులు అయితే జరుగుతాయి. అమ్మ యొక్క శక్తి మీరు ఎవరు కూడా అంచనా వేయలేరు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం 100కు 100% నిజమండి. ఇక రాబోయే రోజుల్లో అయితే ఈ సమయంలో గ్రహాలు కూడా మీకు చాలా సపోర్టుగా ఉన్నాయి. ఇక తోడుగా మీకు ఆ తల్లి యొక్క శక్తి ఉంది. కాబట్టి ప్రయత్నాలన్నీ 100కి 100% విజయవంతమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే హెచ్చు తగ్గులు మీకు భేదాభిప్రాయాలు అనేవి లేకుండా మీకు ఫలితాలు మీకు రాబోయే రోజుల్లో బెటర్గా ఉంటాయి. ప్రస్తుత పరిస్థితులు విదేశీ ప్రాణాలకు అనుకూలంగా ఉంటాయి. మీలో ఎవరైతే మీ యొక్క రాశి వారు ఆత్మవిశ్వాసంతో అడుగును వేస్తారో ఖచ్చితంగా విజయాలను మీ సొంతం చేసుకుంటారు. ఉద్యోగస్తులు కూడా, అధికారులు కూడా మీ నుంచి చక్కటి ప్రశంసలు అయితే లభిస్తాయి. ఇక ఆర్థిక పరిస్థితుల మంచి మార్పులు అయితే రాబోతున్నాయి. ఇకపోతే జీవితంలో హెచ్చు తగ్గులు అనుభవించే అవకాశాలు ఉంటాయని ఎవరైతే మీ యొక్క రాశి వారు మీ లైఫ్లో హెచ్చు తగ్గులు ఉంటే, అంటే ఇంకా కొంచెం ఆఫ్ అండ్ వేట్ డౌన్ అంటే ఎవరైనా ఉంటారో వాటిని కొంచెం అంటే ఒక్కసారి మీకు ప్రయోజనాలు ఎక్కువగా రాబోతున్నాయి. కాస్త అటు ఇటు తక్కువగా ఎక్కువగా మీకైతే బెటర్గా మీ యొక్క జీవితంలో మార్పులు అయితే అనుభవించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ప్రతి పనిలో తోడుగా అండగా నీడగా మీకు సపోర్టింగ్ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు ఉంటారు. ఇక ఈరోజు ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో కుటుంబ సభ్యులతో ఎవరు కూడా మీ మధ్య ఉండరు. మీరిద్దరు ఏకాంతంగా గడిపే సమయం మీకు రాబోతుంది. ఇక ఆ తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి రకరకాల టూర్లు లేకపోతే కొత్త పుణ్యక్షేత్రాలు దర్శించి మనశ్శాంతిగా ఉండడానికి ఒక ఛాన్స్ అనేది ఉంది. ఇక మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆరోగ్యంగా విషయంలో మీరు ఎప్పుడూ కూడా అసంతృప్తి చెందకూడదు, ఆత్మ సంతృప్తి చెందకండి. ఇక ఇది మిమ్మల్ని మరింత ఇబ్బందుల్లోకి నెట్టివేయబడుతుంది. అయినా మీరు ఎక్కడ ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా ఆ దుర్గమదేవి మీకు తోడుగా అనేది నీడగా అనేది ఉంటుంది. నిత్యం మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటుంది. సో చూసారు కదండి, జూన్ 25వ తారీఖు బుధవారం రోజున ఏం జరుగుతుందో చూసారు గనక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.